ಅಡಿನಾ చెందే అందరికి నమస్కారం ఇది కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం సరే భక్తులందరూ శివాలయాల చుట్టూ తిరగడం శివుడిని ఆరాధించడం పూజ అనేటువంటిది ఆనవాయి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఈరోజు పాపం దేవస్థానాలకు వెళ్ళడం అక్కడ ఆకాశ దీపం కార్తీక దీపం రకరకాలైనటువంటి దీపాలు వెలిగించడం అభిషేకాలు చేయడం అనేటువంటిది మనం చూస్తున్నాం ఈ మధ్య కాశీకి కూడా పోయి శివుడికి అభిషేకం చేస్తాడు అంతవరకు ఏం ఇబ్బంది లేదు అన్నీ కరెక్టే శివుడికి అభిషేకం చేస్తున్నటువంటి సోమిరెడ్డి శివుడికే శతకోపం పెట్టడం అనేటువంటిది పద్ధతిగా అనిపించడం లేదు ఎందుకు ఈ మాట చెప్పామంటే ఈ మధ్య చాలా దేవాలయాలు కృష్ణపట్నం ఉండే దేవాలయానికి పోయాడు అడవులో శివాలయానికి పోయాడు వారణాసిపై ఎక్కడ శివుడిని గొలిచేడు అన్నీ బాగానే ఉన్నాయి నేను అనుకున్నా శివుడి మీద భక్తితో పోతున్నాడేమో అని అనుకున్నా తీరా చూస్తే శివుడి మీద భక్తితో కన్నా కూడా ఆయన శివుడికి సంబంధించినటువంటి సొత్తు కాజేసి స్వామి నన్ను క్షమించు చెప్పి చెప్పి కోరడానికి ఈరోజు పర్యటనలు చేస్తున్నాడు అనేటువంటి అనుమానం ఉంది ఈరోజు నా దగ్గర అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టి మీడియా ముందుకు రావడం జరిగింది కాకుటూరు శివాలయానికి సంబంధించి కాకుటూరులో సర్వే నెంబర్ అరవై మూడు ఏ వన్లో నలభై ఎనిమిది సెంట్లు భూమిని ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శివాలయానికి ఇవ్వడం జరిగింది దానికి సంబంధించినటువంటి అడంగల్ కాపీలు కూడా మీకు నేను చూపిస్తున్నాను దానిలో క్లియర్గా నలభై ఎనిమిది సెంట్లు మెట్ట ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనుభవదారు శివాలయం భూమి ఎవర ఆధీనంలో ఉందంటే దేవాలయ భూముల్లో అనుభవ స్వభావం దీనికి సంబంధించి అంటే క్లియర్గా ఏదైతే అడంగలు ఉందో అడంగలకు సంబంధించినటువంటి కాగితం ప్రకారం అరవై మూడు ఏ వన్లో నలభై ఎనిమిది సెంట్లు భూమి శివాలయానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పి చెప్పి డాక్యుమెంట్ ఇది ఆయన హరిప్రసాద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన శివాలయానికి పూర్తిగా ఈరోజు డాక్యుమెంట్ నెంబర్తో సహా ఆయన దానికి సంబంధించి ఈరోజు శివాలయానికి అప్పచెప్పినటువంటి భూమి ఇరవై మూడు ఆఫ్ నైన్టీన్ ఎయిటీ డాక్యుమెంట్ నెంబర్ ఇరవై మూడు ఆఫ్ నైన్టీన్ ఎయిటీ ఇది దీనికి సంబంధించినటువంటి భూమి దీనిలో ఆయన క్లియర్గా రాశాడు ఈ భూమి నలభై ఎనిమిది సెంట్లకు సంబంధించి ఎలాంటి ఇది హక్కు అధికారం లేకుండా శాశ్వతంగా స్వామికి ఇచ్చినట్టుగా రాసినటువంటి కాగితం ఇది దీన్ని ఈరోజు క్లియర్గా ఏమని రాశాడంటే ఇందు షెడ్యూల్ దాఖలా భూమిని కాకుటూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు చెందులాగున భక్తి ప్రతిఫల రహితముగాను ఈ దినమున ఈ దానముగా ఇచ్చి దేవస్థానమునకు స్వాధీన పరిస్థితిని అని ఆయన దేవస్థానానికి క్లియర్గా దేవస్థానానికి స్వాధీనపరుస్తూ రాసినటువంటి డాక్యుమెంట్ ఇది ఈ స్థలంలో ఏమాత్రం ఏమీ ఆలోచన చేయకుండా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేశారనేటువంటిది ఒకసారి మీరు చూస్తే దీ భూమికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు దానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు ఇవి కాకుటూరుకి సంబంధించి ఆ భూమిలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఇంకా చూపించు అన్నీ ఉన్నాయి కదా మూడు ఉన్నాయి బాగా కనపడతాయి కదా ఇంకోటి కూడా చూపుతా శివాలయ అది సిమెంట్ రోడ్లు దానికి సంబంధించి ఆ దేవస్థానం భూమిలో ఏదైతే దేవస్థానాన్ని ఆనుకొని ఉండేటువంటి భూమి ఉందో నలభై ఎనిమిది సెంట్లు ఆ నలభై ఎనిమిది సెంట్లో సిమెంట్ రోడ్డు వేశారు సిమెంట్ రోడ్డు దేనికి వేశారు ఆ పక్కన ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి భూములు అక్కడెక్కడ వ్యవసాయ భూములు లేవు దానికి పోవడానికి కూడా మీరు కావాలంటే రేపు మనం వెళ్దాం చూపిస్తాం మీకు కూడా దాన్ని కూడా నేరుగా సిమెంట్ రోడ్డు అనేటువంటిది కేసుకెళ్ళి దానికి వేసేసారు కి ఆ నలభై ఎనిమిది సెంట్లు ఏదైతే పాపం ఆయన దానం ఇచ్చాడో దేవుడి పేరుతో ఇచ్చినటువంటి భూమి ఉందో ఆ నలభై ఎనిమిది సెంట్ల భూమిలో ఆయన దానం చేసినటువంటి భూమి దేవుడికి ఇచ్చినటువంటి భూమిలో వీళ్ళు దాన్ని కొట్టేసి ఆ రిల్వే ఎస్టేట్ దగ్గర కోటి రూపాయలు డబ్బులు తీసుకొని చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడు ఈ భూమిని వాళ్ళకి ఇచ్చేశాడు దీనికి సంబంధించి ఒక ఎంఆర్ఓ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఏమని ఇచ్చారంటే ఎంత తెలివిగా ఇచ్చాడంటే ఎంఆర్ఓ ఇది పట్టాభూమి ఈ భూమి ఇది ప్రభుత్వ భూమి కాదు అని ఇచ్చాడు దానికి వాగుపారంలో కూడా కలిసి ఉంది ఆ భూమిలో కానీ ఇది పట్టాభూమి ఇది ప్రభుత్వ భూమి కాదు అని ఇచ్చాడు దీంట్లో పాపం ఆయన ఎక్కడెక్కడ ఏ విధంగా ఇచ్చాడా అని అడిగితే మీరు చూస్తే అరవై మూడు మొత్తం అరవై నలభై ఎనిమిది సెంట్లు భూమి మాత్రం టాలీ చేశాడు అరవై మూడు ఏ వన్లో ఏదైతే ఉందో ఆయన ఒప్పుకుంటున్నాడు పదిహేను సెంట్లు మాత్రమే ఉంది అని చెప్పి చెప్తున్నాడు ఆయన ఒక పక్కేమో ఈ భూమి పట్టాభూమి అంటాడు ఏమయ్యా ఏ విధంగా పట్టాభూమి ఉందంటే ఆయన చెప్పినటువంటి అర్థం ఏంటంటే దేవాదాయ భూములు కూడా పట్టాభూముల కింద లెక్క సార్ ప్రభుత్వ భూముల కింద లెక్క కాదు పట్టా దేవుడు కాబట్టి దేవుడికి సంబంధించినటువంటి భూమి కాబట్టి అది పట్టాభూమిగానే తీసుకుంటాం దాని ఓనర్ దేవుడు కాబట్టి కాబట్టి శివాలయంలో ఉండేటువంటి శివుడు ఓనర్ కాబట్టి దానికి అది పట్టాభూమి కింద పరిగణిస్తామని చెప్పి చెప్పి ఆయన వేసినటువంటి దాంట్లోనే అరవై ఏడు ఏ వన్ బిలో పదిహేను సెంట్లు ఉన్నాయని చెప్పి చెప్పి రాశారు అంటే అధికారికంగా నలభై ఎనిమిది సెంట్లో కొంత భూమి మాత్రం ఆయన ఉన్నాడు అని చెప్పి చెప్పి చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి ఉంది ఇప్పటికే అసిస్టెంట్ కమిషనర్ రెండో మెట్స్ కూడా చెప్పాం దానికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు ఆయన లెక్కిన లెక్క ప్రకారం ఏం రాశాడు అరవై మూడు ఏ వన్లో పదిహేను సెంట్లు ఉంది అరవై మూడు టూబీలో ముప్పై మూడు సెంట్లు ఉంది అన్నాడు అరవై మూడు ఏటీవీలో నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు తిరుపతయ్య పేరుతో ఉంది జూబి గుంట తిరుపతి పేరుతో ఈ భూమికి సంబంధించి వాళ్ళు కొన్నట్టుగా ఉన్నటువంటి ఆధారం ఏదన్నా ఉందా ఎక్కడన్నా కనపడుతుందా సార్ ఆ ఫోటో చూపించిన ఆయన ముందుది దీని ముందుది స్కెచ్ చూస్తే క్లియర్గా ఆ భూమి దేవస్థానం కనపడుతుంది పక్కన భూమి కనపడుతుంది సిమెంట్ రోడ్డు చూపించు సిమెంట్ రోడ్డు చూస్తే దేవాదాయానికి అనుకుని ఉన్నటువంటి గోడను తీసి ఫెన్సింగ్ చేశారు ఈ పక్క ఓనరు దానికి సంబంధించినటువంటి గోడ కట్టుకున్నాడు ఈ మధ్యలో ఆయన ముప్పై మూడు సెంట్లు ఎక్కడ వదిలేడు ఏ విధంగా వదిలేడు ఆ గోడ చూస్తేమో పాత గోడ లేఅవుట్ వేసింది ఇటీవల నలభై ఎనిమిది సెంట్కి సంబంధించి అధికారులు మీరు సర్వేయర్లు తహసీల్దార్లు అందరు కలిపి దాన్ని సర్దుబాటు చేసి దేవుడి భూమిలో మరీ చూపించకపోతే రేపు ఏదన్నా గొడవ ఉన్న ఒక పదిహేను సెంట్లు మాత్రం కబ్జా చేశారని నలభై ఎనిమిది సెంట్లు కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి ఈరోజు నేరుగా హైవే నుంచి పోయేటువంటి భూమి దానికి సంబంధించి ఎక్కడ కూడా వీళ్ళు చెప్పినట్టుగా ఆ స్కెచ్ ఒకటి దాన్ని అది చూపించిన ఆయన దానిలో చూస్తే అది దేవాలయానికి సంబంధించినటువంటిది అది దాని పక్కన పైకి బో పైకి దాని పక్కన పైకి ఆ పక్కనే ఉన్నటువంటి రోడ్డు నీట్గా శాటిలైట్ దాంట్లో ఆ రోడ్డు వేసినట్టుగా స్పష్టంగా కనిపించేటువంటి శాటిలైట్ పిక్చర్ కాబట్టి ఇన్ని ఆధారాలు ఉంటే ఈరోజు దానికి సంబంధించి ఏది పట్టనట్టుగా హరిప్రసాద్ రెడ్డి అని ఇచ్చినటువంటి నలభై ఎనిమిది సెంట్ల భూమి ఈరోజు దేవస్థానం ఆధీనంలో ఉందా అది పరాధీనమైందా అది ఎవరు కొట్టేశారు దానికి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో దేవుడు ఆస్తి కూడా దేవుడు భూములు కూడా యథేచ్ఛిగా కాజేస్తున్నా అడిగేటువంటి నాదుడే కరువయ్యాడు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఇప్పటికే రకరకాలుగా గ్రావాలు దోచుకున్నారు మట్టి దోచుకున్నారు అదేవిధంగా ఈరోజు దానికి సంబంధించి ఇసుక దోచుకున్నారు బూడు దోచుకుంటున్నారు పొయ్యి వచ్చేటువంటి వాళ్ళని డెకాయిటి రాబరిలాగా ఆపి రోడ్డు కొడతారు రోడ్లు కొట్టేటువంటి వాళ్ళు కొడుతున్నారు ఎవరిని అడిగితే వాళ్ళు కుత్తుకలకు కోస్తున్నారు పామాయిల్ ట్యాంకర్కి సంబంధించినటువంటి దొంగతనం చేసి ఇప్పుడు కూడా పామాయిల్ ట్యాంకర్ అనేటువంటిది మనుబోల దగ్గర దోషిపెట్టి ఉండారు కాబట్టి ఎప్పుడన్నా సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో ఇంత దారుణమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగాయా చివరికి దేవుడు భూములు కూడా ఏదన్నా మాట్లాడితే దేవుడి గురించి మేము ఏదన్నా మాట్లాడితే ఒప్పుకోము అని చెప్పి చెప్పిని ఆయన చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నా ఇది వ్యచారం చేయిస్తారా ఇది పరాధీనమైనటువంటి మాట వాస్తవమా కాదా ఈ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటారా దేవాదాయ భూములను కాపాడతారా ఎందుకంటే యథేచ్ఛిగా భూములకు సంబంధించి ఇది దీంతోపాటు మరొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే ఇది ఈ భూమి కూడా అత్యంత విలువైనటువంటి భూమి ఈ భూమికి సంబంధించి కలెక్టర్ గారు క్లియర్గా వెంకటాచలం మండలానికి సంబంధించినటువంటి కనుపూర్ బిట్వన్లో వచ్చేటువంటి భూమిది ఇరవై సెంట్లు అంటే నూట ఇరవై భూమి దీనికి సంబంధించి క్లియర్గా ఆనంద్ గారు ఉన్నప్పుడు రాశాడు లాస్ట్లో ఏమని రాశాడు ఇది నిస్ట్రిక్ పంచాయతీ ఆఫీసర్ నెల్లూరు ఇస్ హియర్ బై డైరెక్టెడ్ టు ప్రొటెక్ట్ గవర్నమెంట్ ల్యాండ్ యాజ్ షెడ్యూల్ అబవ్ విచ్ ఇస్ అడ్డిస్టెంట్ టు నేషనల్ హైవే నైన్ అప్పీల్ లైస్ బిఫోర్ ద చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ విత్ ఇన్ ట్వంటీ డేస్ ఫ్రమ్ ద డేట్ ఆఫ్ రిసీవ్ ఆఫ్ దిస్ ఆర్డర్ అని చెప్పి దీనికి సంబంధించి ఏం చెప్పాడంటే ఆ ఇరవై సెంట్ల భూమి ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి కన్పూర్ బిట్ వన్లో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో వాటిని మొత్తం తొమ్మిది వందల అరవై ఎనిమిది యాడ్స్ అది సర్వే నంబర్ తొమ్మిది వందల యాభై రెండు బై వన్ బిలో ఉండేది దాన్ని ఓ ఆనంద్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు వాళ్ళ అప్పీల్ని రిజెక్ట్ చేసి ఆ అప్పీల్కి సంబంధించి డిపిఓ గారిని వెంటనే తీసుకోమన్నాడు డిపిఓ గారు దాన్ని తాకి తరమలే ఇప్పుడు దానిలో కొత్త కోణం ఏంటంటే దాన్ని కాజేయడానికి సోమిరెడ్డి పంచాయతీ రిజల్యూషన్ అడిగాడు వెంకటాచలం గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ఇవ్వాలి దానికి వెంకటాచలం గ్రామ పంచాయతీ రిజల్యూషన్ మందల వెంకట వారి భార్య మందల రాజేశ్వరి కాబట్టి ఆమె నేను రిజల్యూషన్ ఇవ్వను అని అన్నింది కాబట్టి వాళ్ళు రిజల్యూషన్ ఇచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలు బ్రతిమాలిన తర్వాత అది కుదరదన్న తర్వాత ఇప్పుడు కొత్త ప్లాన్ ఏంటంటే ఆమెను తొలగించేసిన ఆగమేఘాల మీద ఆ స్థానంలో స్పెషల్ ఆఫీసర్ని వేసి స్పెషల్ ఆఫీసర్ ద్వారా రిజల్యూషన్ పాస్ చేసుకుని ఆ వెయ్యి గజాలు కొట్టేయడానికి ఇది వాస్తవమా కాదా ఈ భూమికి సంబంధించి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డరు ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేదు ఫిబ్రవరిలో ఇచ్చాడు జిల్లా కలెక్టర్ గారు అంటే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిది ఫిబ్రవరిలో ఇచ్చాడు ఈ రోజుకి ఎందుకు మీరు పొజిషన్ తీసుకోవటం లేదు ఎందుకు మీరు పొజిషన్ తీసుకోకుండా మేనమేషా లెక్కబెట్టి వాళ్ళకి సంబంధించి ఆ భూమి కాజేయడానికి ఎందుకు కుట్రలు పనుతున్నారు ఆ భూమి కాజేసేదానికి చేసేటువంటి ప్రయత్నాల్లో మీరు ఎందుకు భాగస్వాములు అవుతున్నారు ఎందువల్ల ఇవన్నీ జరుగుతున్నాయి దీనికి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో లేదు ఇది అత్యంత దురదృష్టకరం దౌర్భాగ్యం భూములకు సంబంధించినటువంటి దాంట్లో ప్రభుత్వ భూములు దేవాలయ భూములు పాటు రైతులకు సంబంధించినటువంటి భూములు పిడతాపలూరు దగ్గర జంగాల కంటకులో ఎవరో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం కొన్ని భూములు సమీకరిస్తే ఆ సమీకరించినటువంటి భూముల్ని నేనే తీసుకోవాలి అని చెప్పి చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర భూములు లాక్కొని ఈరోజు వాళ్ళు ఆ భూములు మేము అమ్ము అంటే రైతులకి మీకు నీళ్ళు ఇవ్వము మీకు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి మీకు నీళ్ళు ఇవ్వము అని చెప్పి చెప్పి తేల్చి చెప్పి వాళ్ళకి నీళ్ళు ఇవ్వకుండా ఆపేసేటువంటి పరిస్థితి ఏర్పడితే ఆ రైతులు ఇప్పుడు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు రైతులు అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అన్ని రకాలైనటువంటి బాధలు పడుతుంటే వాళ్ళు మా భూమిని మేము ఉంచుకుంటామంటే మీరు ఉంచుకుంటే మీకు వ్యవసాయానికి సాగునీరువము మీ ఇబ్బందులు మీరు పడాల్సిందేనని చెప్పి చెప్పి ఈరోజు వాళ్ళని ఇబ్బందులు పడి బలవంతంగా భూములు అమ్మాలి అది కూడా మేము అడిగిన రేటుగా ఇవ్వాలి అని చెప్పి చెప్పి తక్కువ లేదు వాళ్ళు అడిగినటువంటి రేటు కాదు చేసి రియల్ ఎస్టేట్కి సంబంధించి నాకు భాగం ఉంది దాంట్లో కష్ట భాగం ఏమి లేకుండా రౌడీ మామూలు అనమాట రౌడిజం చేసి అన్ని భూములు సమీకరించి పెడితే మీరు దేవాలయ భూములు పెరుక్కుంటుంది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు పెరుక్కుంటుంది రైతులకు సంబంధించినటువంటి భూములు పెరుక్కుంటారు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఏ రోజైనా సర్వేపల్ల నియోజకవర్గంలో గతంలో చూసామా ఈరోజే చూస్తున్నామా కాబట్టి మేము స్పష్టంగా ఈరోజు పాపం సనాతన ధర్మం అని చెప్పి చెప్పి పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నాడు సనాతన ధర్మం అంటే దేవుడి భూములు కాజేసేటువంటి వాళ్ళని రక్షించడమా దేవుడు భూములు కాజేసే వాళ్ళు మీ కుటుంబ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళ మీద మీరు ఏమి చర్యలు తీసుకుంటారు దేవుడు భూములే కాజేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటారా లేదా కాబట్టి దీన్ని ఇప్పటికే అసిస్టెంట్ కమిషనర్ గారి దృష్టికి ఎండోమెంట్ దృష్టికి తీసుకెళ్లాం అందులో ఈ జిల్లా దేవాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి జిల్లా రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి దేవాదాయ శాఖ మంత్రి జిల్లాలోనే దేవాదాయ భూములకు రక్షణ లేకపోతే ఇక మిగతా జిల్లాల పరిస్థితి ఏ విధంగా ఉంది రాష్ట్రం అనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు కాబట్టి దీని మీద దేవాదాయ శాఖ మంత్రి గారిని అదేవిధంగా ఉన్నటువంటి ఎండోమెంట్స్ ఆఫీసర్ని ఇద్దరిని కోరుతున్నాం వెంటనే ఈ భూమి ఏదైతే ఉందో దీన్ని నోటిఫై చేసి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఆర్డిఓ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం వెంటనే చొరవ తీసుకుని ఈ భూమి ఎవరితో తేల్చి సర్వే చేసి ఏదైతే భక్తులు వాళ్ళ మనోభావాల ప్రకారం ఇచ్చారో వాటిని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఎందుకంటే సోమిరెడ్డి ఇప్పుడు అలవాటు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈరోజు సిద్ధేశ్వర స్వామి దేవస్థానాన్ని దగ్గర పోయాడు పాపం ఆ దేవుడు ఎట్రానిచ్చాడో నాకు తెలియదు కానీ ఆయనకు సంబంధించి భక్తులు ఇచ్చినటువంటి భూములను పోర్టులో పోతే ఆ పోర్టులో పోయినటువంటి భూములకు సంబంధించి దేవుడికి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సిద్ధేశ్వర స్వామికి కృష్ణపట్నంలో దానిని రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా ఉన్నప్పుడు ఐదు కోట్ల రూపాయలు త్రిపురాంతకంలో ఉన్నటువంటి త్రిపురేశ్వర స్వామికి ఇచ్చేశారు త్రిపురాంతకేశ్వర స్వామికి ఇక్కడ ఉన్నటువంటిది ఈ భక్తులు ఇక్కడ ఉన్నటువంటి దేవుడికి ఇస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో కృష్ణపట్నంలో ఉన్నటువంటి దేవుడికి దాన్ని అభివృద్ధి చేయాల్సింది వేరే దేవాలయాలకి ఇచ్చాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అడిగితే రెండున్నర కోట్లు ట్రాన్స్ఫర్ కూడా చేశారు ఆ ఐదు కోట్ల ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఆ రోజు ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తే ఆయన వెంటనే ఆ డబ్బులు వడ్డీతో సహా వెనక్కివ్వండి అంటే ఆ రోజు కృష్ణపట్నం దేవస్థానానికి సంబంధించి అప్పటికే ట్రాన్స్ఫర్ అయినటువంటి రెండున్నర కోట్ల వడ్డీతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెనక్కి తెప్పించాం చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాల్సింది రోజు ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడి పట్ల దేవాలయ భూముల పట్ల భక్తుల పట్ల ఎంత సెంటిమెంట్ ఉంది ఎంత విశ్వాసం ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కాబట్టి మీరు ఏదో మేమేదో దేవుడు పెట్టుకుని రాజకీయాలు చేయడమో దేవుడిని పెట్టుకొని రాజకీయాల మాటలు మాట్లాడడం పక్కన పెట్టి నిజమైనటువంటి శ్రద్ధ సనాతన ధర్మం మీకు ఆలోచన ఉంటే ఇటువంటి దేవాదాయ భూములను కాజేస్తున్నారు ఇది మర్చుకు ఒకటి చూపించాం ఈ దేవాదాయ భూమి శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే విచారణ చేసి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుని దేవాదాయ భూముల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది లేని పక్షంలో దీని మీద దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎండోమెంట్స్ ఆఫీసర్ జిల్లా ఎండోమెంట్స్ అధికారులను కలుస్తాం వినతి పత్రం కూడా ఇస్తాం దాని మీద కూడా కనుక మీరు గనక స్పందించి చర్యలు తీసుకోకపోతే భక్తులు కలిసి శివాలయం దగ్గరికి చెలో కాపుటూరు పేరుతో కార్యక్రమం నిర్వహించి భక్తులు మేమే దగ్గరుండి భక్తుల ద్వారా దాన్ని తిరిగి స్వాధీనం చేసుకుని దేవస్థానానికి అప్పగించడం చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా రెవెన్యూ సంబంధించినటువంటి అధికారులు ఎండోమెంట్ అధికారులు వెంటనే స్పందించి కాకుటూరు శివాలయానికి సంబంధించినటువంటి కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని కాపాడాలి అని చెప్పి విజ్ఞప్తి చేశారు ఒకసారి మీరు కావాలంటే అన్ని కూడా ఒకసారి ప్లే చేసి हमें सोसाइटी डॉक्टर कहते हैं। देवसनन बाबू बाबू ने जो दिंग होना, उन्हें क्या बूम मिलता है? लैंड डॉक्मेंट्स, लैंड डॉक्मेंट्स। అది పెద్ద సబ్జెక్ట్ అది కృష్ణపట్నం ఆయిల్ ట్యాంకర్లు కృష్ణపట్నం పెద్ద సబ్జెక్ట్ దాన్ని ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి దాని వివరాలన్నీ సేకరించి మేము ముందుకు దాని వివరాలన్నీ కృష్ణపట్నంకి సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్లు కానీ జరిగేటువంటి దోపిడీ అది ఈరోజు సబ్జెక్టులు అయ్యేది కాదు పెద్ద దోపిడీ పెద్ద కథ పెద్ద వ్యవహారం దానికి సపరేట్గా సమావేశం ఏర్పాటు చేసి పెడతాం ఇది ఓన్లీ దేవుడికి సంబంధించినటువంటి దానికి